అందరికీ స్వాగతం అండి ఛానల్లోకి. నా పేరు Sujata Chellapilla. మరి ఈరోజు ఒక గొప్పదైనటువంటి చారిత్రక ఘట్టం జరిగిన రోజు. అదేంటంటే క్విట్ ఇండియా ఉద్యమం జరిగినటువంటి రోజు. ఈ క్విట్ ఇండియా ఉద్యమం ఆగస్టు ఎనిమిది పంతొమ్మిది వందల నలభై రెండులో జరిగింది. దీన్ని ప్రారంభించింది మహాత్మా గాంధీ. భారత జాతీయ కాంగ్రెస్ ఆధ్వర్యంలో జరిగింది. దీనికి ప్రధాన నినాదం ఏంటంటే అంగ్రేజో భారత్ చోడో అని. దీని ప్రధాన ఉద్దేశం ఏంటంటే బ్రిటిష్ పరిపాలన తక్షణమే ఇక్కడి నుంచి తొలగించాలి, ముగించాలి అనే డిమాండ్ చేయడమే దీని తాలూకా ముఖ్య ఉద్దేశము. దీనికి పరిస్థితులు కూడా ఏంటొచ్చాయంటే ముందుగా రెండో ప్రపంచ యుద్ధం. బ్రిటిష్ బ్రిటను భారత అనుమతి లేకుండానే భారత వనరులను యుద్ధాలకు వాడుకోవడం ఒక పరిస్థితి. రెండోది క్రిప్స్ మిషన్ వైఫల్యం, భారత స్వాతంత్రంపై స్పష్టమైన హామీ ఇవ్వలేకపోవడం, భారత ప్రజల్లో స్వాతంత్ర జ్వాల పెరగడం. ఉద్యమ ప్రారంభం ఎలా జరిగిందంటే బాంబేలో గౌలియా ట్యాంక్ మైదానంలో గాంధీ గారి ప్రసంగం. ఆ ప్రసంగంలో, ఆ సమావేశంలో ఆయన ఇచ్చిన పిలుపు ఏంటంటే do or die, చేయాలి లేదా చనిపోవాలి అని. బ్రిటిష్ ప్రభుత్వం వెంటనే గాంధీ గాంధీ నెహ్రూ, సర్దార్ పటేల్ వంటి నాయకుల్ని ఎంతోమందిని అరెస్ట్ చేసింది. ఈ సందర్భంలో ప్రజాస్పందన కూడా బాగా పెరిగింది. దేశవ్యాప్తంగా పెద్ద ఎత్తున నిరసనలు, సమ్మెలు, రైలు మార్గాలపై ధ్వంసాలు, అలాగే పోస్ట్ ఆఫీసుల మీద దాడులు ఇలాంటివన్నీ కూడా జరిగాయి. వీటిల్లో విద్యార్థులు, మహిళలు, రైతులు కూడా చాలా చురుగ్గా పాల్గొనడం జరిగింది. అగ్రహారాలు, పట్టణాలు, గ్రామాల్లో స్వాతంత్ర పతాకాలు ఎగరవేయడం జరిగింది. దీని ఫలితంగా ఉద్యమాన్ని ఆనాటి ప్రభుత్వం మరింత కఠినంగా అణిచివేసింది. ఇలా వేలాది మందిని జైల్లో కూడా పెట్టడం జరిగింది. కానీ ఇది భారత స్వాతంత్ర పోరాటానికి తుది దశగా మారింది. పంతొమ్మిది వందల నలభై ఏడులో స్వాతంత్రం సాధించడంలో ఈ ఉద్యమం చాలా కీలక పాత్ర పోషించిందని చెప్పాలి. ముఖ్యమైన నినాదం ఏంటంటే అంగ్రేజో భారత్ చోడో, అలాగే do or die. ఈ క్విట్ ఇండియా ఉద్యమం భారత ప్రజలు బ్రిటిష్ పాలనపై చేసినటువంటి చివరి మరియు శక్తివంతమైనటువంటి తిరుగుబాటుగా చెప్పొచ్చు. ఇది స్వాతంత్రానికి తుది మార్గాన్ని వేసినటువంటి చారిత్రక ఘట్టం.